నాకు ఇవాళ ఉదయం నుంచి ఇంట్లో పనే సరిపోయిందనమాట. పండగ దగ్గరికి వచ్చేస్తుంది కదా, బూజులు అవి కొట్టేసుకోవడానికని ఇంక ఇల్లంతా దులిపేసేసానమాట. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు, కొంచెం వాళ్ళ హెల్ప్ తీసుకున్నాను. మొన్న అయితే వంటగది కొట్టాను. అసలు ఆ రోజైతే నాకు ఫుల్ డబుల్ పని అయిపోయింది. నేను మొత్తం సామాన్లన్నీ కడుక్కుని పెట్టుకుంటే పక్కన ఇంట్లో వర్క్ చేస్తున్నారనమాట వాళ్ళ డాబా పని, ఆ డస్ట్ అంతా వచ్చి సామాన్ల మీద పడింది. నాకు అసలే తలనొప్పి వచ్చింది అసలు ఆ రోజు. మళ్ళీ శుభ్రంగా మళ్ళీ కడిగి అన్నీ తుడుచుకుని మళ్ళీ పెట్టుకున్నాను. ఇంకా నాకైతే బాగా ఆకలేసింది అనమాట. చేసి చేసి పని మధ్యాహ్నం అన్నం తిన్నా కానీ ఈ పని అంతా చేసేసరికి ఫుల్గా ఆకలేసింది. ఇంకా సండే కదా, బయటికి పంపిస్తే అంటే టిఫిన్ కోసం పంపించిన షాప్స్లు ఇవ్వనమాట. ఇంకేం చేశానంటే మ్యాగీ ప్యాకెట్ ఒకటి తెప్పించుకుని ఇంకా అది చేసుకున్నాను. ఇక మ్యాగీ తెమ్మంటే మా అమ్మాయి వదిలేదని చెప్పి ఇప్పి తెచ్చిందనమాట. నేనైతే నీళ్లు అట్లా పోసి ఏం ఉడకబెట్టను అనమాట. ఫస్ట్ నేను దీన్ని నీళ్ళలో బాయిల్ చేసి పక్కకు తీస్తాను. తర్వాత నూనె కాగిన తర్వాత కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు, క్యారెట్లు వేసాను అనమాట. క్యాప్సికమ్ వేస్తే ఇంకా బాగుండిద్ది, అది ఇక నా దగ్గర లేదు. ఇవన్నీ వేగిన తర్వాత అయితే ఇంకా ఉప్పు వేసుకుని మసాలా వేసుకుని ఇది వేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ బాగుంటుంది.